హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to kashwinis home. ఈరోజు వీడియోలో ఒక కొత్త sweet recipe తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ పౌడర్ని చేసుకున్నామంటే sweet అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఈ స్వీట్ని చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా స్వీట్ని చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ sweet తినాలి అనిపించినప్పుడల్లా ఇలానే చేసుకుని తినేస్తారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న పదార్థాలతో ఈ స్వీట్ని చేసుకోవచ్చండి. మరి ఈ టేస్టీ స్వీట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దామా? Okay, let's start. మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఒక పౌడర్ని చేసుకోవాలని. ఆ పౌడర్ చేసుకోవటానికి మిక్సీ జార్లో ఒక 20 బాదం పిక్కలను వేసుకున్నాను. అలాగే ఒక 4 ఇలాచీని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 టీ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ వేసుకోవడం వల్ల పౌడర్ చేసేటప్పుడు మనకి కొద్దిగా easy గా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఈ విధంగా మిక్సీ పట్టించుకోండి. మరి మెత్తగా అవసరం లేదు, కొద్దిగా బరక బరకగా ఉంటే సరిపోతుంది. మనం బాదం పిక్కలు వేసాం కాబట్టి మధ్య మధ్యలో తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క పౌడర్ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా easy గా మనం స్వీట్ని చేసుకోవచ్చండి. సో ఇంకా లేట్ చేయకుండా మిగతా ప్రిపరేషన్ని చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని కొద్దిగా ప్యాన్ని వేడి చేయండి. ప్యాన్ వేడైన తర్వాత ఒక కప్పు పాలు, 3 కప్పుల నీళ్ళను వేసుకోండి. పాల క్వాంటిటీ ఎక్కువ కావాలంటే 2 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్ళను వేసుకోండి. నేను 2 మిక్స్ చేసి ముందే పెట్టుకున్నాను, వీటిని వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. చూసారా, ఒక పొంగు వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక 3/4 కప్పు వరకు పంచదారని వేసుకోండి. sweet తక్కువ తిన్న వాళ్ళైతే అరకప్పు వరకు పంచదారని వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వీటిని మరిగించుకోండి. ఇలా మరిగించడం వల్ల మనం ఇందులో బాదం, ఇలాచి వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ అనేవి పాలకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అరకప్పు గోధుమ రవ్వని వేసుకుంటున్నాను. గోధుమ రవ్వ అనేది చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి, ఎందుకంటే ఉడికిన తర్వాత ఎక్కువగా అయిపోతుంది. మనం లిక్విడ్ని 4 కప్పులు తీసుకుంటే అరకప్పు గోధుమ రవ్వ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ఉడికించుకోండి. ఉడికించేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. హైలో పెట్టారంటే పొంగిపోతుంది. నేను ఆల్రెడీ హైలో పెట్టి ఉంచడం వల్ల నాది పొంగిపోయింది. ప్యాన్ అనేది వెడల్పుగా ఉన్నా పొంగదు అంతగా. ప్యాన్ నేను చిన్నది తీసుకున్నాను కదా, సో నాది పొంగిపోయింది. మ్యాక్సిమం లోలో పెట్టుకుని నూకను వేసుకుంటే నూక అనేది కరెక్ట్గా ఉడుకుతుంది, పొంగకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. గోధుమ నూకని వేయించుకుని వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేను చిన్న ప్యాన్ పెట్టుకోవడం వల్ల నాకు డబల్ పని అయిందండి. గ్యాస్ క్లీన్ చేసుకోవాలి, ఇంకా ఈ ప్యాన్ అన్నీ తోముకోవాలి. మీరు ఇలా పొరపాటు చేయకూడదని నేను ఈ వీడియో క్లిప్ని మిస్ చేయకుండా చూపిస్తున్నాను.
ఈ విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఒక 3 to 5 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పాలను బాగా మరిగించాం కదా, నూక వేగంగానే ఉడికిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండాలి. ఈ విధంగా నీరులా ఉంటేనే మనకి చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది కూల్ అయిన తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది, అంటే చిక్కబడుతుంది. కూల్ అయిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూసారా, ఈ విధంగా ఉంటుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ మనకి రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. ఇది ఒక రవ్వ కేసరి అని చెప్పవచ్చు, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. బాదంని పౌడర్ చేసి వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా తయారు చేసి పెడతాను. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.